పెట్టు. మొదటి నుంచి ఒక్కసారి జరుపుతావమ్మా మంత్రాలు.
ముందుకు లాగటం, వెనక్కి లాగటం ఇట్లా కదిలిస్తుంటారు.
మళ్ళీ వస్తూనే ఉంటాయిగా.
అలా తప్పు. మనం మంత్రంతోనే ఆవాహన చేశాము, స్వామివారు వచ్చినట్టు మనం భావిస్తున్నాం కాబట్టి మంత్రంతోనే గణపతిని ఉద్వాసన చెప్పుకోవాలి. ఎందుకంటే గణపతిని, మహాగణపతిని ఎక్కువసేపు మరి భరించలేము కాబట్టి ఆయన కైలాసానికి పంపించాల్సినటువంటి పరిస్థితి తొందరగా. ఆయన ఇక్కడ ఏం చెప్తున్నామంటే క్షేమ పునర ఆగమనాయ చ శోభనార్థి, మరలా శుభకార్యం చేసుకున్నప్పుడు పిలుస్తాను ఆయన రాండి అని చెప్పి చెప్తాం అనమాట. ఆ పూజ అయిపోయిన తర్వాత ఈ గణపతిని, పసుపు గణపతి ఏదైతే ఉందో పసుపు గణపతిని ఈశాన్యం వైపు పెట్టడం అనేటువంటిది ఆనవాయితీ.
అంటే ఇప్పుడు మనం కదపచ్చు అంటారా?
ఇప్పుడు ఇట్లా తీసేసి మరలా గణపతిని యథాస్థానంలో పెట్టేసి. ఈ గణపతిని కూడా చాలా మందికి అనుమానం ఉంటుంది, ఏం చేయాలి ఏంటి అనేది. ఈ గణపతి పసుపుతో తయారు చేసింది కాబట్టి ఆడవాళ్ళ ముఖానికి స్నానం చేసే ముందుగా ముఖానికి స్నానం చేసే సందర్భంగా ముఖానికి, పాదాలకి పొరపాటును కూడా పూయకూడదు. ఇది గణపతి కదా కాబట్టి పాదాలకి పూసుకోకుండా ముఖానికి, కాళ్ళ చేతులకి వాటికి పూసుకోవడం అనేది, పూసుకొని స్నానం చేయడం అనేది అభ్యంగన స్నానం చేస్తుంటారు కదా, అలాంటప్పుడు వాటం అనేది ఆనవాయితీగా వస్తుంది. వరసిద్ధి గణపతి ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజున చాలా మంది చాలా హడావుడి హడావుడిగా చేస్తూ ఉన్నారు. ఇలా కాకుండా నిర్మలంగా ప్రశాంతంగా ఇంట్లో మట్టి విగ్రహం పెట్టుకొని పూజ చేయడం అనేటువంటిది అందరికీ ఆనవాయితీ. రంగురంగుల విగ్రహాలు ఎన్ని పెట్టినా మట్టి గణపతి అనేటువంటిది ఎందుకు అనేది మన కథలో వస్తుంది, మనం తప్పనిసరిగా చెప్పుకుందాము. ఇప్పుడు వరసిద్ధి వినాయక పూజ ప్రారంభించు. ఆజ్ఞాపూర్వోక్తే గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అనేన పూర్వ సంకల్ప ప్రకారేణ గోత్రః నామధేయః గోత్రోద్భవీం నామధేయీం సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణాబల సిద్ధి ద్వారా రాజముఖే రాజద్వారే సర్వత్ర నిర్విఘ్నతా బల సిద్ధి ద్వారా సమస్త కార్యేషు సమస్త కాలేషు సమస్త వ్యవహారేషు సర్వత్ర దిగ్విజయతా బల సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత వ్రత పూజాఖ్యం కర్మ కరిష్యే. అక్షతలు తీసుకున్నాను, చేతిలో నీళ్లు వేసుకొని నీళ్లు అక్షతలు ప్లేట్లో వదిలిపెట్టేసి తదంగా వరసిద్ధి వినాయక స్వామి దేవత ప్రాణ ప్రతిష్టాపనం కరిష్యే. అక్షతలు తీసుకున్నాను. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాం వమస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రపథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత బింబేస్మిన్ ఆవాహయామి స్థాపయామి పూజయామి. తమలపాకు తీసుకొని అలా పట్టుకోండి స్వామి.
పాదాల దగ్గర ఓం అసనే దేవపునరస్మా సుదక్ష ప్రాణమేనో దేవోకం జోపస్సేవ సూర్యముచరో దానో దేవలయ ఆనస్పస్తి అమృతం why ప్రాణామృతమాప ప్రాణానే వైధాస్థానముపక్వయతే స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రీతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. అక్షతం తీసుకున్నాను. పార్థివ బింబేస్మిన్ శ్రీమన్మహాగణాధిపతయే నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ధ్యానం నమస్కారం చేసుకున్నాను. విఘ్నధ్వాంత నివారణైః కతర్ణే విఘ్నాటవీహవ్యవాడ్ విఘ్నవ్యాళకుల ప్రమత్త గరుడో విఘ్నేవ పంచాననః విఘ్నోత్తుంగగిరిప్రభేదనకరీ విఘ్నాబ్జికుంభోద్భవః విఘ్నాఘౌ గగన ప్రచండ పవనో విఘ్నేశ్వర పాతునః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. అక్షతలు తీసుకున్నాను గణపతి దగ్గర. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి సువర్ణరత్నఖచిత హేమ సింహాసనం సమర్పయామి. మూడు సార్లు తమలపాకుతో నీరు చేసి ప్లేట్లో పాదయో పాద్యం సమర్పయామి హస్తయో అర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారక స్నానం కొద్దిగా నీళ్లు అర్చన. ఓం మా భోయిష్టామయ భవస్థాన మూర్త్యేత సాధన మహేరణాయ శిక్షతే యవస్కృతమోరసస్తస్య భాజే దేహనః విషదీర్వ మాతరః తస్మారంగమామ భో ఇస్తిక్షయాయ సంపద ఆపో జనయథా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. కొబ్బరి నీళ్ళు తీసుకున్నాను గణపతి మీద కొద్ది కొద్దిగా చల్లుతూ ఉండండి. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవా కర్ణాయ నమః. జాతీపత్రం పూజయామి. సమాగ్రజాయ నమః. సురాగ్రజాయ నమః. గండకీపత్రం పూజయామి. విభవక్త్రాయ నమః. శివీపత్రం పూజయామి. వినాయకాయ నమః. అశ్వత్థపత్రం పూజయామి. సురసైవితాయ నమః. అర్జునపత్రం పూజయామి. విపులాయ నమః. అర్కపత్రం పూజయామి. గణేశ్వరాయ నమః. ఏకవింశతిపత్రాన్ని పూజయామి. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం త్రైమాతురాయ నమః. ఓం విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృత్తవే నమః. ఓం సుప్రదీప్తాయ నమః. ఓం కృత్యనే నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురాజ్ఞాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం భేరంబాయ నమః. ఓం లంబచధరాయ నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం ప్రమోదకాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం విఘ్నాత్రే నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విష్ణునేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ.
నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాన్వితాయ నమః. ఓం బలోద్ధతాయ నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం భావనాత్మయాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం సర్వోపన్యాసాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం అభిక్షబలప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం మహోదరాయ నమః. ఓం మధోక్కరాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళాసుస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం జాయసే నమః. ఓం యక్షిసేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనిలదాయ నమః. ఓం పటవే నమః. ఓం జ్యోతిషే నమః. ఓం అక్రాంత పదచిత్ప్రభవే నమః. మాభీష్టవరదాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తరూపాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పుష్పే నమః. ఓం పుష్కరోక్షిప్త ప్రహరణాయ నమో నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అపాకృతపరాక్రమాయ నమః. ఓం సత్యధర్మణే నమః. ఓం సత్యే నమః. ఓం సారాయ నమః. ఓం సరసాంపరిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం శిలాంగాయ నమః. ఓం మణికుంఠమేఖలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం బ్రహ్మ విద్యాదిదారభవే నమః. ఓం విష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం సదోగ్ధాయ నమః. ఓం విశ్వదృశే నమః. ఓం విశ్వక్షార్థాకృతే నమః. ఓం కళ్యాణగుణవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరాజయినే నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వేశ్వర్యప్రదాయ నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాని సమర్పయామి.
యామి.
ఓం వనస్పత్యర్భయర్దివ్యనానాగంధే పరమాత్మనే త్రాహిమాద్ఘోరాదిత్యజ్యోతిర్మోస్తుతే సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం దీపారాధన నమస్కారం చేసుకున్నాను. సాధ్యం త్రివృత్త సంయుక్తం వన్నినా యోచితం ప్రియం గృహాణమంగళం దీపం త్రిలోక్యం దివ్రావహ భక్త్యా దీపం ప్రహిత్యామ దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ కాద్ధోరాదిత్యజ్యోతిర్మోస్తుతే. శ్రీమన్మహాగణాధిపతే నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం కొద్ది నీళ్ళు అక్కడ తీసుకోండి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ధియో యో నః ప్రచోదయాత్. ఈ పదార్థాలు ధియో యో నః ప్రచోదయాత్. సత్యం ప్రత్యేన పరిషించామి అమృతమస్తోమృతోవస్త్రమసి శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అవసరార్థం నారికేళ సకలాన్ కదలీ ఫలాన్ మధుమోదకాన్ కాశ్మీర ఫలాన్ బహుబీజ ఫలాన్ వేదయామి. ఓం ప్రాణాజస్వాహ, ఓం అపానాజస్వాహ, ఓం వ్యానాజస్వాహ, ఓం ఉదానాజస్వాహ, ఓం సమానాజస్వాహ. 6 సార్లు అక్కడ మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమృతా విధానమసి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం భోగీపరిస్తకర్పూరేర్నాగవల్లీధనిర్సప్తాసున సమాయుక్తం తాంబూలం ప్రతివృష్ట్యతాం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. ఇది తాంబూలాని సమర్పయామి. తాంబూల ఆచరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొంతమంది ఇంతవరకు పూజ చేసిన తర్వాత కథ చెప్పుకున్న తర్వాత హారతి ఇచ్చేవాడు కొంతమంది ఉంటారు. హారతి ఇచ్చిన తర్వాత కూడా కథ చెప్పుకోవచ్చు. ముందుగా మనం కథ చెప్పుకోవాలి, తర్వాత హారతి.
అలాగే.
ఏనా అక్షతలు తీసుకో. ఇక్కడ కథ సంగతి అందరికీ తెలిసిన ప్రత్యేకత ఉంటుంది. చాలా మంది కూడాను వ్రతం చేసుకుంటాం. ఇప్పుడు వినాయక చవితి మన పందిర్లు కూడాను పెద్ద పెద్ద హడావుడి చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రధానంగా భక్తి అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి అంశం. ముఖ్యంగా వినాయక చవితి మనం చేస్తూ ఉన్నప్పుడు అసలు వినాయక చవితి ఎందుకు చేయాలి, వినాయకుడు మనకి ఏం చేయమని చెప్పాడు అనేటువంటిదే వినాయక చవితి వ్రతం యొక్క కథ యొక్క పరమార్థం. చాలా మంది కూడా శమంతకమణి వ్రతం కథ చెప్పుకొని అక్షతలు శిరస్సును దాల్చుకుంటే మనకు ఉండేటువంటి దోషాలన్నీ పోతాయి కాబట్టి ఈ కథ చెప్పుకున్నటువంటి రాక్షసుడు ఈశ్వరుడు గురించి తపస్సు చేస్తాడు. తపస్సు చేసిన తర్వాత గజాసురుడు ఈ ఈశ్వరుడు గజాసురుడి ఉదరంలో చేరమని గజాసురుడు అడిగితే ఈశ్వరుడు వెళ్ళి ఉదరంలో చేరిపోతాడు. పార్వతీ అమ్మవారికి ఈశ్వరుడు ఎక్కడున్నాడో తెలియట్లేదు. అన్నీ వెతుకుతూ అన్ని దిక్కులా వెతుకుతూ ఉన్నది. ఈ సమయంలో విష్ణుమూర్తిని ప్రార్థించింది. అయ్యా, పూర్వకాలంలో భస్మాసురుడి బారి నుంచి కూడా నా పతిని రక్షించావు, కాబట్టి ఈ సమయంలో కూడా నా పతి ఎక్కడున్నాడో, పరమేశ్వరుడు ఎక్కడున్నాడో కనుక్కొని దయచేసి చెప్పవలసింది అని చెప్పి ప్రార్థిస్తుంటే అందరు విష్ణుమూర్తి ఈశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరూ కూడాను తల ఒక వాయిద్యం తీసుకొని అన్ని నగరాల్లో కూడాను ఈ గంగిరెద్దుని చక్కగా ఆడిస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఈ సంగతి తెలుసుకున్నటువంటి గజాసురుడు ఆయన సభలో ఆడించమని చెప్పి కోరగా వీళ్ళందరూ వెళ్ళటం, చక్కగా తల ఒక వాయిద్యం వాయించేసి చక్కగా ఆనందంగా కనివింపు ఒక్కగా పరమేశ్వరుడు ముందుగా ఒక వరం కోరుకుంటాడు. అయ్యా, నా ముఖాన్ని ఎక్కడైనా సరే త్రిలోక పూజ్యంగా అన్ని లోకాలలో నన్ను పూజించే విధంగా నాకు కావాలి, నాకు ఆ వరాన్ని ఇవ్వమని చెప్పి అడుగుతాడు.
అంతటా ఈ పరమేశ్వరుడి వాహనం ఏదైతే నంది ఉందో ఆయన ఆ కొమ్ములతో శృంగాలతో ఆయన పొట్టని చీల్చడం పరమేశ్వరుడు బయటికి రావడం. బయటకు వచ్చిన తర్వాత పార్వతి అమ్మవారికి అర్థమైంది, పరమేశ్వరుడు మరలా కైలాసానికి వస్తున్నాడు పునరాగమనంలో అని. అంతటా ఆవిడ అభ్యంగన స్నానం చేయడానికి నరుగు పెట్టుకొని మిగిలిన నరుగు పిండితో చిన్న ఒక బొమ్మను తయారు చేసి ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేసి ఆ పిల్లవాడిని గుమ్మం దగ్గర కాపలా ఉంచేసి లోపలికి స్నానానికి వెళ్ళింది. అందులో పరమేశ్వరుడు రావడం, ఆయన అడ్డగించడం, ఈ పిల్లవాడు ఆయన నువ్వెవర్రా నా ఇంట్లో పోవడానికి నన్ను అడ్డగించడం అని చెప్పి ఆయన త్రిశూలంతో ఆ కంఠాన్ని దులిమి వేయటం, లోపలికి వెళ్ళటం, వాళ్ళిద్దరి మధ్యలో పార్వతి పరమేశ్వరుడి మధ్యలో మాటల మధ్యలో ఈ బయట ఉన్నటువంటి పిల్లవాడి ముచ్చట రావటం. వచ్చినప్పుడు ఆయన చేసినటువంటి పనికి చింతించి గజాసురుడు అడిగాడు కదా, నా ముఖాన్ని ముల్లోకాలు పూజించేట్టుగా చేయమని చెప్పి ఆయన ముఖాన్ని తీసుకొచ్చేసి ఈ గణపతికి అంటించేశారు.
ఓ.
అంతవరకు ఆయన పేరు గణపతి అనేటువంటి నామధేయం కూడా లేదు నాన్న, బాలుడు అని చెప్పి పిలుస్తున్నాం. గజాసురుడు కాబట్టి గజాననుడు అనేటువంటి పేరు వచ్చింది మనకి, గజాసురుడు ముఖం కలిగింది కాబట్టి.
ఓ.
అంతటా కొన్ని రోజులకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జననం జరిగింది, కుమారస్వామి వారి. వీళ్ళు దేవతలందరూ కూడాను, దేవతలు మునులు ఋషులందరూ కూడాను విఘ్నాలు కలుగుతూ ఉన్నాయి. ఈ విఘ్నాలకి ఎవరినన్నా ఒకళ్ళని పూజ చేస్తే ఆ విఘ్నాలు మొత్తం తొలగిపోయేట్టుగా ఒకరిని అధిపతిగా తయారు చేయమని చెప్పి పరమేశ్వరుడు కోరారు. అందులో పరమేశ్వరుడు ఏం చెప్పాడు, ముల్లోకాల్లో ఉండేటువంటి అన్ని నదుల్లో ఎవరైతే స్నానం చేసి ముందుగా నా దగ్గరకు వస్తారో వాళ్ళకి తప్పనిసరిగా ఈ విఘ్నాధిపత్యం ఇస్తానని చెప్పి. ఇంతలో కుమారస్వామి వాయువేగంగా నెమలి వాహనం ఎక్కేసి అన్ని నదుల్లో స్నానం చేయడానికి ముందుగా వెళ్ళిపోయారు. గజాననుడు చిన్న పిల్లవాడని చెబుతున్నాం మనం, తల పెద్దది, మరుగుజ్జువాడు. ఆ పరమేశ్వరుడి దగ్గరికి పోయి, అయ్యా నా సంగతి తెలుసుకోవడం ఇట్లాంటి పోటీ పెట్టడం నీకు తగ్గుతుందా అంటే ఇక్కడ నారదుల వారు చెప్తారు, ఆయన నువ్వేం చేయాల్సిన పని లేదు, ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రాన్ని చదువుకుంటూ నీ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉండమని చెప్తారు. అంతలో కుమారస్వామి ఏ నదికి వెళ్ళినా ఈయన ముందుగా స్నానం చేసి ఎదురెగుతున్నట్టుగా ముందుగా వస్తున్నట్టుగా ఈ కుమారస్వామి వారి గణపతి కనపడ్డాడు. ఈ గణపతి కుమారస్వామి వారి కైలాసానికి వచ్చేసరికి అన్ని నదుల్లో స్నానం చేసి గణపతి మరలా కైలాసంలోనే ఉన్నాడు. అంటే తనకంటే ముందుగా వచ్చాడు అనేది అర్థమైపోయింది.
అవును.
అయ్యా నేను చాలా అసమర్థుడిని, అన్నగారే దానికి సమర్థుడు, కాబట్టి దీనికి వ్రతం చేయండి, ఆయనకే విఘ్నాధిపత్యం ఇవ్వండి అని చెప్పి చెప్పాడు. అసలు ఈ వ్రతం మొత్తం మీద కూడాను మానవతా విలువలు అక్కడే కనపడుతున్నాయి నాకు దీంట్లోనే. ఏంటి అంటే కుమారస్వామి ఆలోచించకుండా ముల్లోకాల్లో నదుల్లో స్నానం చేయడానికి వెళ్ళిపోయారు. కానీ వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలు ముల్లోకాల్లో నదుల్లో స్నానం చేసినటువంటి ఫలితం ఇక్కడ దక్కింది.
అవును.
కాబట్టి వినాయకుడు ఏం చెప్తున్నాడు, తల్లిదండ్రులకు పూజ చేస్తే చాలు అని చెప్తున్నాడు కనుక.
తల్లిదండ్రులు.
అది మనం చేయట్లేదు, చాలా మంది కూడా తల్లిదండ్రులకు పూజ చేయట్లేదు. కాబట్టి అంటే పూజ అంటే ఇది కూర్చోబెట్టి కాళ్ళు కడిగేసి పూలు వేయమని కాదు, కనీస గౌరవం వాళ్ళకి ఇచ్చేటువంటి కనీస గౌరవం ఇవ్వాలి అనేటువంటిది. అంటే ఇక్కడ మనకి శాస్త్రంలో కూడా చెబుతుంది నాయన, భూప్రదక్షిణ శక్తి సేతు స్నాన సదేన చ నదీ స్నాన సహస్రేషు తత్ఫలం మాతృవందది అని చెప్పి శాస్త్రం చెబుతూ ఉంటుంది. భూమి ప్రపంచంలో అన్ని దేవాలయాలు ఉన్నాయి, అందరు దేవతలందరూ ఉన్నారు. ఈ భూమి చుట్టూ ఒక్కసారి తిరిగి వస్తేనే మహాపుణ్యం వస్తుంది. అలాంటిది 6 సార్లు ప్రదక్షిణ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, తల్లిదండ్రులకు నమస్కారం చేస్తే అంత పుణ్యం వస్తుందని చెప్తాడు.
ఓ.
100 నదులు 100 సముద్రాలలో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, తల్లిదండ్రులకు నమస్కారం చేస్తే అంత పుణ్యం వస్తుందని చెప్తాడు. 1000 నదుల్లో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, తల్లిదండ్రులకు నమస్కారం చేస్తే వస్తుందని చెప్తున్నారు.
వింటున్నావా?
ఇక్కడ వినాయక చవితి కథలో ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఎంత లడ్డూలు పెట్టి పూజ చేశాం, ఎంత పత్రి పెట్టి పూజ చేశాం, ఎంత ఘనంగా పందిరి చేశాం, ఎన్ని అడుగుల విగ్రహాన్ని పెట్టామనేటువంటిది కాదు. ముఖ్యంగా ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులకి గౌరవం ఇవ్వకుండా గణపతికి పూజ చేస్తే ఏ రకమైనటువంటి ఫలితం రాదు అని చెప్పి గణపతి చెప్పకుండా నాకు చెప్తారు. అలానే గణపతి శమంతకమణి కథ అందరికీ తెలిసిందేనా. గణపతి పూజ చేసేటప్పుడు కూడా మట్టి గణపతి తీసుకొచ్చి మనం పూజ చేయమని చెబుతాం కదా.
అవునండి.
మట్టి అంటే పృథ్వీతత్వమే గణపతి. పృథ్వీ ఏదైతే ఉంటుందో, నేల తత్వం ఏదైతే ఉంటుందో ఆ తత్వమే గణపతి.
ఉన్నాయి.
అంటే ఏంటి? పుట్టించగలడు, తనలో కలుపుకోగలడు. నేల అంతే కదా, పుట్టిస్తుంది, తనలో కలుపుకుంటుంది.
అవును.
రెండు రకాల తత్వం కలిగి ఉంటుంది. అలాంటి తత్వమే గణపతిది. ఇక్కడ అది ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో తీసుకుంటే ఎలా ఉంటుంది అన్న, భౌతికంగా ఇంకొక పరమార్థం కూడా ఉంది. మట్టికి అబ్జర్వేషన్ ఎక్కువగా ఉంది. ఒక విత్తనం ఇస్తే దాన్ని ఏం చేస్తుంది? మొక్కగా మొలకగా వృక్షంలాగా పెంచుతూ ఉంటుంది.
అవును.
అవునా? అబ్జర్వేషన్ ఎక్కువగా ఉంటుంది, ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది మట్టికి ఎప్పుడు కూడా. మట్టితో గణపతిని తయారు చేసి ఇప్పుడు మనం చేసినట్లుగా ఏకవింశతి పత్రాన్ని పూజయామి అని చెప్పి 21 రకాల పత్రాలతో పూజ చేస్తాం. అవునా?
అవును.
ఈ వర్షాకాలంలో గణపతి నవరాత్రులు మనకి వినాయక చవితి వస్తుంది. వర్షాలు పడ్డప్పుడు ఏమవుతుంది? కొత్త నీరు పాత నీరు కలిసి ఆ నీళ్లు మనం తాగుతుంటే ఇన్ఫెక్షన్స్ పెరుగుతుంది.
అవును.
కోల్డ్ వస్తుంటుంది, జలుబు వస్తుంటుంది, ఫీవర్స్ వస్తుంటాయి, బాడీ పెయిన్స్ వస్తుంటాయి, రకరకాల ఇన్ఫెక్షన్స్ అన్ని కూడా స్టార్ట్ అవుతుంటాయి. కొత్త నీళ్లు పాత నీళ్ళు కలిపి విగ్రహం మట్టిది పెట్టినప్పుడు దాంట్లో ఉండేటువంటి రోగనిరోధక శక్తిని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, మొత్తం తీసేసుకుంటుంది కదా.
అబ్జర్వ్ చేసుకుంటుంది. అవును.
పచ్చిగా ఉన్నప్పుడే పెడుతున్నాం మనం. పచ్చిగా ఉన్నప్పుడు ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి తొందరగా తీసేసుకుంటుంది. కాబట్టి ఈ మట్టితో తయారు చేసినటువంటి విగ్రహానికి పూజ చేసి ఈ ఏకవింశతి పత్రాలతో పూజ చేసి మనం బావుల్లో, నదుల్లో, తాగేటువంటి నీళ్లలో, చెరువుల్లో వేస్తూ ఉంటారు. విగ్రహాలను కూడా నిమజ్జనం చేస్తూ ఉంటాం.
అవునండి.
ఆ నీళ్లే కదా మనం తాగుతుంది. కొత్త నీళ్లు పాత నీళ్లు కలిసి నీళ్లు తాగడం వల్ల రోగాలు వస్తాయని చెప్తున్నాం కదా. ఎప్పుడైతే మట్టితో తయారు చేసినటువంటి విగ్రహం అబ్జర్వ్ చేసుకున్నటువంటి పవర్స్ ఏవైతే ఉన్నాయో శక్తి, అలాగే ఈ ఏకవింశతి పత్రాలలో 21 రకాల్లో ఉండేటువంటి రోగనిరోధక శక్తి ఉన్నటువంటి పత్రి ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తీసుకెళ్లే నీళ్లలో కలపడం ద్వారా నీళ్లు ఫిల్టర్ అయిపోయి మనకు వస్తాయి.
ఓ.
యాంటీబయోటిక్ శక్తి దాంట్లో ఎక్కువగా పెరుగుతుంది. ఇప్పుడు మనకి వర్షాకాలం పడేటప్పుడు చిన్న చిన్న దోమలు వస్తూ ఉంటాయి. అలాంటి మట్టి విగ్రహాన్ని తీసేసి మన రొమ్ముల విగ్రహాలు రకరకాలుగా పెట్టేసి 10 అడుగులు మనకి వినాయక రాజశ్యామల నవరాత్రులు దేవతా పూజలు అంటే వాళ్ళు ఏ రకమైనటువంటి డిస్టర్బ్ చేయలేదు అప్పట్లో. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కూడా పందిర్లు వేస్ట్ చేస్తూ ఉంటారు.
అర్థం చేసుకోండి. దయచేసి గణపతికి ఈ విధంగా పూజ చేయాలి. తల్లిదండ్రులను నమస్కరించి వాళ్ళకి ఇవ్వవలసినటువంటి గౌరవాన్నిచ్చి తరువాత గణపతికి పూజ చేసుకోవడం, అష్టోత్తరంతో పూజ చేసుకోవడం, ఇలానే పత్రి పూజ చేసుకోవడం, ఇలా చేసుకుంటే తప్పనిసరిగా గణపతి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అప్పుడు అక్షతలు వేసుకోండి. శమంతకమణి కాదు కదా, ఏ మణి కథ కూడా అక్కర్లేదు. మీకు ఏ రకమైనటువంటి అపవాదులు లేవు. ఎలాంటి అపవాదులు వచ్చినా, ఎలాంటి ఆటంకాలు వచ్చినా మిమ్మల్ని మీరు తల్లిదండ్రులు గౌరవిస్తున్నారు కాబట్టి వాళ్ళు హక్కున చేర్చుకొని ప్రతిదానికి తోడు ఉంటారు. వాళ్ళు కూడా వేసేసి ఒక్కసారి కొబ్బరికాయ కొట్టేసినా నైవేద్యం పెట్టి వినాయక చవితి వ్రత కథ సారాంశం మొత్తం కూడా.
చాలా సంతోషం గురుగారు. ఇప్పుడు ఈ అక్షంతలు మనము
మరలా స్వామి వారి దగ్గర వేసేసి ఒక్కసారి కొబ్బరికాయ కొట్టేసినా నైవేద్యం పెట్టి హారతి చేద్దాం.
ఓకే.
ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సత్యేన వర్హించామి మృతమస్తోమృతవస్త్రమసి శ్రీమన్మహాగణాధిపతే నమః. సత్యస్కారనారకేణ సకలాన్ వేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకవాణిం సమర్పయామి. 6 సార్లు పూజ చేసి మధ్యే మధ్యే ఉదకవాణిం సమర్పయామి. అమృతాభిధానం చిత్రాభూషం సమర్పయామి. హస్తో వృక్షళయామి, పాదో వృక్షళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కర్పూర ఆనందమంగళ నీరాజనం. ఓం సమ్రాజం చ విరాజం చ విత్రీర్యాజనో గృహే లక్ష్మీ రాష్ట్రస్తయా ముఖే తయా మా సగుందృజామసి రత్నమాత్రం మధా పూర్ణం దధాతి మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆజస్తేజో దధాతి. కర్పూరానందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జయ బోలో గజానం మహారాజ్ కీ జై. ఓం మంత్రపుష్పం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరదభూతేషు గుహాయాం విస్తమూర్తిషు తం యజ్ఞస్తం వషట్కారస్త్వమింద్రస్తం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మత్వం ప్రజాపతిః తం తదా భావో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సు వరో అథైతం విష్ణవే చరం నిర్భవతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాం తద ప్రతిష్టతి శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహా జజ్ఞాస స్వాహా ప్రతిష్ఠాయై స్వాహేతి. జనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. తత్పురుషాయ విద్మహే శూర్పకర్ణాయ ధీమహి తన్నో గణక ప్రచోదయాత్. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. పాదారవిందయోః దివ్య సువర్ణమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే. చత్రమాచ్ఛాదయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, దీపం ద్రావయామి, ఆందోళికానారోహయామి, గజానారోహయామి, మూషికానారోహయామి, సమస్తరాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. యస్తత్కృత్యాచనామోక్ష పూజాక్రియాదిషు. అక్షతలు తీసుకొని చేతిలో నీళ్ళు వేసుకొని యస్తత్కృత్యాచనామోక్ష పూజాక్రియాదిషు సంప్రదామ్యా సత్యం నిదముచితం చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప
గణాధిప
మయా దేవ తదస్తుతే.
మయా దేవ
అనేన ధ్యానావాహనాది షోడశోపచార పూజయా చ అష్టోత్తర శతనామార్చనేన అనేన ఏకవింశతి పత్రాణి పూజయేన అవసరణ విద్యా చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు. నాన్న ఈ విధంగా పూజ చేసుకుంటే అందరికీ మంచి జరుగుతుంది. ఈ పూజ చేసుకున్న మీకు, చూసేటువంటి వీక్షకులందరికీ కూడాను ఆ వరసిద్ధి వినాయక స్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో అనుకున్న సకల కార్యాలు కూడాను ఎక్కడ ఏ విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా నిరాటంకంగా ముందుకు సాగాలని, వాళ్ళు అనుకున్నటువంటి సకల కార్యాలు సంకల్ప సిద్ధి జరగాలని వరసిద్ధి వినాయక స్వామి వారిని ఇంకొకసారి వేడుకుంటూ అందరికీ కూడాను మరి ఒకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. శ్రీ
ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు.
అరే ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు.